Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు. నమస్తే సార్.
నమస్తే.
సో రాజేష్ మహాసేన ఈ వ్యక్తి గురించి చెప్పక్కర్లేదు, ఎందుకంటే తక్కువ టైంలోనే బాగా పాపులర్ అయిన వ్యక్తి. రీసెంట్గా టీడీపీ నుంచి కూడా తనకి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. దాని తర్వాత మళ్ళీ క్యాన్సిల్ చేస్తారని కూడా కొన్ని వార్తలు అయితే వెలుగులోకి వచ్చాయి. అండ్ రీసెంట్గా చూసుకుంటే తను తను చేసే వీడియోలో పవన్ కళ్యాణ్కి అలాగే chandrababu నాయుడు గారికి ఓడించడానికి తను ముందుంటున్నట్టుగా మాట్లాడడం ఒక వీడియో బాగా వైరల్ అవుతుంది. అసలు ఏం జరుగుతుంది దాని గురించి?
యా మనకి మామూలుగా దళితుల్లో ఈ ఏజ్ యువకుల్లో కొంత సడన్గా ఎదిగినట్టుగా కనిపిస్తాడు రాజ రాజేష్. నిజానికి అతను చాలా కాలం నుంచే ఉన్నాడు. అంటే కొంత అబ్రాడ్లో ఉన్నాడని చెప్తారు, బిగినింగ్ దుబాయ్లోనే అక్కడ, తర్వాత వచ్చాడు. సో ఏదేమైనా ఆ రాజకీయంలో యాంబిషన్స్ ఉన్నాయి. ఆ యాంబిషన్కి తగినట్టుగా ముందు ఏం చేశాడంటే సోషల్ మీడియాలో పాపులర్ అవుదామని ట్రై చేశాడు. సోషల్ మీడియాలో యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశాడు. మహాసేన పేరుతో ఒక సంస్థని, ప్రైవేట్గా ఒక సంస్థను పెట్టి దాని తరపున కొంతమంది దళిత యువకులను పోగేయడం, కొంత ఆర్గనైజ్ చేయడం, కొంత యూట్యూబ్ ఛానల్లో వాటిలో రకరకాల ఇష్యూల మీద వీడియోలు పెట్టడం, అవి వైరల్ అవ్వడం, అలాగా పాపులర్ అయ్యాడు. సో దాని తర్వాత వైసీపీలో జాయిన్ అయ్యాడు, తర్వాత జనసేనకి వెళ్ళాడు, మళ్ళీ అక్కడి నుంచి తెలుగుదేశంకి వచ్చాడు. సో ఈ క్రమంలో ఏమైందంటే తెలుగుదేశంలో అతనికి కొంత గుర్తింపు వచ్చింది. chandrababu కూడా అతని గుర్తింపును చూసి, అది ఎస్సీ నియోజకవర్గం రిజర్వ్డ్ కాబట్టి పి గంగవరం, అంబేద్కర్ కోనసీమ జిల్లా, సో దాంట్లో ఇతనికి సీట్ ఇద్దామని డిసైడ్ అయ్యాడు, అనౌన్స్ కూడా చేశాడు. అయితే అనౌన్స్ చేసినప్పుడు అతనికి తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. దానికి ప్రధాన కారణం ఏంటంటే, ఒకటి గతంలో అతనికి కొంత మామూలుగానే బండబూతులు తిట్టి వీడియోలు పెట్టడం అలవాటు, బూతులే చెప్పేస్తుంటాడు. అది వాళ్ళ అనుచరులకి ఆనందంగా బాగానే ఉండొచ్చు, కానీ వేరే వాళ్ళని తిట్టినప్పుడు వేరే వాళ్ళు అంత ఈజీగా మర్చిపోరు. ఎప్పుడైనా కూడా వ్యక్తిగతంగా టార్గెట్ చేసి బూతులు తిడితే హర్టింగ్ అనేది వేరే రకంగా ఉంటుంది. ముఖ్యంగా తల్లి లేకపోతే చెల్లి వీళ్ళని ఇన్వాల్వ్ చేస్తున్న బూతులు, మనకు మామూలుగానే బూతులు ఎక్కువ భాగం స్త్రీలని అవమానించే విధంగానే బూతులు ఉంటాయి. సో అతను నేను నేను కూడా వీడియోలు చూసా, భయం మామూలుగానే అతను అలవాకుగా మాట్లాడుతుంటాడు. అంటే మన ప్రైవేట్ దీంట్లో అందరూ మాట్లాడతారు, చాలామంది ప్రైవేట్ దీంట్లో మాట్లాడతారు. ప్రైవేట్ దీంట్లో మాట్లాడడం వేరు, పబ్లిక్గా ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నప్పుడు నువ్వు బూతులతో చెప్పడం వల్ల నీ విషయానికి కూడా ఇంపార్టెన్స్ పోతుంది. సో అది తను అక్కడ బ్యాలెన్స్ కోల్పోయినాడని అనిపిస్తుంది. అదర్వైజ్ అతను విమర్శల్లో ఏమి తప్పులేదు. ఇప్పుడు దేవుళ్ళని విమర్శించడం తప్పులేదు, అతను ఒక్కడే కాదు అందరూ చేస్తున్నారు దేవుళ్ళని. ఆ విమర్శించే తీరులో ప్రాబ్లం ఉంది.
అక్కడ ఇబ్బందులు ఉన్నాయి. సో మనకి యాక్చువల్గా ఇలాగ దళితులలోంచి నాయకుడిగా ఎదిగిన కత్తి మహేష్ని కూడా చూసాం. కత్తి మహేష్ కూడా అతనికి ఎందుకు అంత విమర్శలు వచ్చాయంటే, అంటే ఒక సమూహం అర్థవుతుందని తెలిసినా కూడా దానికి సంబంధించిన దేవుళ్ళని తిట్టడం, నీ ఉద్దేశం ఏమిటి? రాముడు అనే వ్యక్తి మనిషి అని చెప్పదలుచుకున్నావు, ఆ విషయాన్ని నువ్వు కన్విన్సింగ్గా చెప్పగలగాలి. అంతేగాని రాముణ్ణి తిట్టడం లేకపోతే రామాయణాన్ని ఎగతాళి చేయడం ద్వారా ఏమి నీ గోల్ ఏంటి అనేది ఇంపార్టెంట్. నీ గోల్ ఏంటి? ఏమన్నా మార్చదలుచుకున్నావా, లేకపోతే ప్రిడామినెంట్గా ఉండే కుల భావజాలాల్ని వ్యతిరేకించదలుచుకున్నావా? సో వ్యతిరేకించదలుచుకున్నప్పుడు కన్విన్సింగ్గా ఉండాలి. అది అంబేద్కర్ లాంటి వాళ్ళు ఆ బ్యాలెన్స్ ఉంటుంది కాబట్టి వాళ్ళు బ్రహ్మాండంగా అక్కడ చేయగలిగారు, ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగారు. ఇదేంటంటే వీళ్ళు టెంపరీగా పాపులారిటీ వస్తుంది తప్ప దీనివల్ల టార్గెట్గా ఎవరిని అనుకుంటున్నామో వాళ్ళల్లో మార్పు రాదు. రాకపోగా పోగా ఎక్కువ మంది మెజారిటీ ఉన్న వ్యక్తులు హర్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. సో ఆ ఒక బ్యాలెన్స్ కోల్పోయినట్టుగా అనిపిస్తుంది. కత్తి మహేష్ కూడా చాలా విషయాల్లో నేను చూసినప్పుడు అతను అనేక చాలా మేధావి, అనేక విషయాల్లో క్లారిటీ ఉంది. కానీ ఈ హిందూ గాడ్స్కి వచ్చేసరికి అతను రెచ్చిపోయి మాట్లాడడం, హర్ట్ అవుతారని తెలిసే మాట్లాడడం, అది చాలామందిలో చూశాను నేను ఈ మీడియాలో. ఎందుకంటే వీళ్ళకి పాపులారిటీ కావాలన్న ఒక దూల ఉంటుంది. ఆ పాపులారిటీ త్వరగా రావాలంటే మనం ఎవరినో ఒకరిని హర్ట్ చేస్తే త్వరగా వస్తాం, హర్ట్ చేయకుండా బ్యాలెన్స్డ్ మాట్లాడతారు. సేమ్ ఇతని పాపులారిటీ కారణం కూడా అదే. రాజే రాజేష్ కంటే కూడా చాలామంది దళిత యువకులు దళిత జాతి కోసం పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎందుకు పాపులర్ కాలేదంటే వాళ్ళు బ్యాలెన్స్గా మాట్లాడతారు కాబట్టి వాళ్ళు పాపులర్ కావాలి. సో నెగిటివ్ వేలో పాపులర్ కావడం ఇవాళ ఈజీ, పాజిటివ్ వేలో పాపులర్ కావడానికి టైం పడుతుంది. సో ఆ ఓపిక లేని వాళ్ళు ఏం చేస్తారంటే షార్ట్ కట్ అయినా నెగిటివ్ మెథడ్ ఎంచుకుంటారు. వాళ్ళకి తెలీదా మనం ఏం మాట్లాడితే ఎవరు హర్ట్ అవుతున్నారని. ఇప్పుడు నేను గతంలో కూడా చెప్పిన బైరి నరేష్ లాంటి వాళ్ళు ఎందుకు అలా ఎగతాళి చేస్తారు? ఇప్పుడు ఒక పెద్ద సమూహం అయ్యప్ప స్వామిని పూజిస్తుంది. సో నువ్వు అయ్యప్ప స్వామిని పూజించే వాళ్ళు మూఢనమ్మకాల్లో ఉన్నారు అని నువ్వు నమ్మితే ఆ మూఢనమ్మకాలు తొలగించే దానికోసం వాళ్ళ మనసుల్ని జయించి చేయగలగాలి. అది టైం పడుతుంది, నువ్వు ఆ ఓపిక ఉండాలి. అది రెండోది ఏంటంటే పునాది ఏంటి, ఎందుకు సమాజంలో ఇంతమంది మూఢనమ్మకాలు ఫాలో అవుతున్నారు, దాని పునాదిని నువ్వు దెబ్బ కొట్టగలగాలి. కానీ ఫాలో అయ్యే వాళ్ళని ఎగతాళి చేయడము, లేకపోతే ఫాలో అయ్యే ఆ గాడ్స్ని ఎగతాళి చేయడము చేయడం వల్ల ఏమీ మారదు. అందుకే కోశాంబి లాంటి వాళ్ళు అసలు దేవుళ్ళ పరిణామక్రమం ఏంటి, దేవుళ్ళు ఎలా పుట్టారు ఏంటి అనేది వివరంగా చరిత్రలోకి వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేశారు. అవి కన్విన్సింగ్గా ఉంటుంది.
వీళ్ళు అట్లా చేయట్లేదు. కత్తి మహేష్ కావచ్చు, ఇప్పుడు ఇతను mahasena rajesh కావచ్చు, వీళ్ళు ఏంటంటే బూతులు మాట్లాడడం, మెజారిటీ నమ్మకాల్ని ఎగతాళి చేయడం, వాళ్ళని హర్ట్ అయ్యే విధంగా మాట్లాడడం, సో వాళ్ళ దేవుళ్ళని భయంకరంగా ఎగతాళి చేయడం, ఇవి జరుగుతూ ఉంది. రంగనాయకంతో కూడా ఇదే ప్రాబ్లం. ఆమె కూడా ఆమె భారతం మీద రాసిన బుక్ చదివితే అప్పటి గాడ్స్ని అప్పటిదంతా కూడా ఎగతాళి చేస్తూ కిండలు చేస్తూ మాట్లాడుతుంది. మనకి ఎప్పుడైనా ఫాంటసీ ఎగతాళి చేస్తే ఏది మిగలదు. ఫాంటసీ అంటేనే అనేక విషయాల్ని మనం రియాలిటీని మిక్స్ చేస్తాం. అందుకనే ఇప్పుడు కోసంబి ఏమంటంటే ఇప్పుడు ఏనుగు తల నిజమే, సారీ మనిషి తల, అదే ఏనుగు తల నిజమే, మనిషి బాడీ నిజమే, ఈ రెండింటిని పెట్టడం అనేది ఒక మిత్తు కావచ్చు, ఒక కల్పన, ఫాంటసీ. అది ఎందుకు ఏర్పడిందో చెప్పగలగాలి. అట్లాగే పాములు శివుడి మెడలో ఎందుకున్నాయో ఆయన వివరిస్తాడనమాట. అంటే నాగ నాగబాములు పూజించే నాగా ట్రైబు వైదిక మతంలోకి జాయిన్ అయినప్పుడు, కింది స్థాయిలో జాయిన్ అయినప్పుడు వాళ్ళ దేవుళ్ళంతా కూడా వైదిక మతం దేవుళ్ళ దగ్గరికి వచ్చేస్తాయి, ఆభరణాలుగా మారిపోతాయి. అట్లాంటి విషయాన్ని ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తాడనమాట కోసంబి అనే చరిత్రకారుడు. అట్లా చాలామంది చరిత్రకారులు ఈ మూఢనమ్మకాలు కావచ్చు, లేకపోతే దేవుడి పరిణామం కావచ్చు, ఎలా వచ్చిందో వివరిస్తారు వాళ్ళు. అది నమ్మచ్చు నమ్మకపోవచ్చు, అది వేరే విషయం. వాళ్ళు ఎగతాళి చేయరు, హర్ట్ చేయరు. అది కాకుండా వీళ్ళు ఏం చేస్తున్నారంటే రాజేష్ లాంటి వాళ్ళు తక్కువ టైంలో పాపులారిటీ రావడం కోసం ఇలా మాట్లాడడం అనేది జరుగుతుంది. అదే రాజేష్ కుంపం వచ్చింది. నిజానికి రాజేష్ చాలా విషయాల మీద చాలా స్పష్టంగా ఇంట్రెస్టింగ్గా మాట్లాడతాడు, చాలామందిని అట్రాక్ట్ చేసే గుణాలు ఉన్నాయి, ఒక కరిష్మా ఉంది అతనికి, అన్నీ ఉన్నాయి. కానీ ఈ క్వాలిటీ ప్రాబ్లం ఉంది. సో దాని అదొకటి. రెండు, కన్సిస్టెన్సీ. ఒక పార్టీలో నమ్మకంగా ఒక దగ్గర పనిచేయడం అది కూడా లేదు. త్వరగా మారాలి, త్వరగా పైకి వెళ్ళాలి అనే దీంట్లో ఒక్కొక్కసారి ఇంకా వెనక్కి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇప్పుడు ఇదే జరిగింది. సో ఇచ్చిన తర్వాత ఈ వీడియోలంతా బయటికి తీశారు. దాంతో కొన్ని రకాల సమూహాలు సమూహాలు అట్టయ్యారు. ముఖ్యంగా బ్రాహ్మణులు వాళ్ళ కులాల మీద మాట్లాడడం అవన్నీ అట్టయ్యారు. అట్లాగే అగ్ర కులాల్లో పెళ్లి చేసుకొస్తే నేను నీకు డబ్బులు ఇస్తానని మాట్లాడడం, ఇవన్నీ అంటే కాంటెక్స్ట్ని బట్టి కూడా ఉంటాయి. అవుట్ ఆఫ్ కాంటెక్స్ట్ వీడియోలు బయటకు వచ్చినప్పుడు కూడా ఇవన్నీ బయటకు వచ్చాయి. రెండోది ఏంటంటే వైసీపీ సోషల్ మీడియా కూడా అవుట్ ఆఫ్ కాంటెక్స్ట్ అక్కడ ముందు వెనక కట్ చేసి వీడియోలు పెట్టడం, దాని తర్వాత ఇతను సమర్థించుకునేటప్పుడు కూడా దాన్ని ఒక ఒక పద్ధతిలో కాకుండా మళ్ళీ బూతులు తిట్టి మళ్ళీ దాన్ని సమర్థించుకోవడం, అది ఎవరికి కన్విన్సింగ్ అన కనిపించలేదు. దాంతో పెద్ద దెబ్బే తగిలింది యాక్చువల్గా. నిజానికి తనకి ఒక బ్రహ్మాండమైన ఛాన్స్ మిస్ అయినట్టుగా మనకి అర్థమవుతుంది.
ఒక ఎమ్మెల్యేగా వచ్చుంటే అతను వాయిస్ ఉండేదానికి దళితుల లీడర్లలో ఒక న్యూ దళిత లీడర్గా ఎవాల్వ్ అయి ఉండే అవకాశం ఉంది. అది మీ కేవలం అతను బ్యాలెన్స్గా మాట్లాడడం అనేది లేకపోవడం వల్లే నష్టం కూడా జరిగింది. సో ఆ బ్యాలెన్స్ మాట్లాడాలి. నువ్వు బ్యాలెన్స్ మాట్లాడినా కూడా నీ అభిప్రాయాలను వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు. ఉన్నా కూడా పర్సనల్గా ఎవరిని అటాక్ చేయకుండా ఉండడం అనేది వెరీ ఇంపార్టెంట్. సో ఇప్పుడు లేటెస్ట్గా అతను పెట్టినప్పుడు అతనికి chandrababu ఇప్పటి వరకు అఫీషియల్గా నిన్ను తీసేస్తున్నానని చెప్పలేదు, కానీ జనసేనకి ఇవ్వాలని అక్కడ ఐవీఆర్ఎస్ అంటే ఇంటరాక్టివ్ వాయిస్ రెస్పాన్స్ సిస్టమ్, ఆ ఐవీఆర్ఎస్ ద్వారా అడుగుతున్నారు janasena వీళ్ళని గెలిపిస్తే మీరు గెలుస్తాడా ఇతనని ఒక ఇది పెట్టారు, పోల్ సర్వే లాంటిది. దాది తెలిసి తను ఏంటి టార్చర్, నాకు పదహైదు రోజుల ముందు నేను ప్రశాంతంగా ఉన్నా, నాకు టికెట్ ఎందుకు ఇచ్చారు, ఇప్పుడు టికెట్ ఎందుకు తీసేస్తున్నారు, ఈ టార్చర్ ఏంటి నాకు అని అతను వాపోతున్నాడు, ఇది అవమానంగా ఫీల్ అవుతున్నాను అంటున్నాడు. ఖచ్చితంగా అది అవమానమే అతనికి. ఎందుకంటే ఒక టికెట్ ఇచ్చి అతను వీడియోలు ఏవో కొన్ని బయటకు వచ్చాయని అతన్ని పక్కన పెట్టి చెప్పకుండా, కనీసం chandrababu ఫోన్ చేసి చెప్పాలి, అరే బాబు నీకు ఇవ్వట్లేదు అని అన్నా చెప్పాలి. అదేమీ కూడా చెప్పకుండానే అతన్ని అట్లా ఉంచి చేయడం అయితే ఖచ్చితంగా అవమానమే. ఇతని బాధలో ఆక్రోశంలో ఈ విషయంలో మాత్రం ఖచ్చితంగా న్యాయం ఉంది. నిన్నైతే వెళ్ళి లోకేష్ని కలిశాడని చెప్తున్నారు. నాకు తెలిసి వేరే ఏదైనా పదవులు ఏదన్నా ఇస్తాము, ఎమ్మెల్యేగా అయితే నీకు ఇప్పుడు ఇవ్వలేమని చెప్పేస్తారని నేను అనుకుంటున్నాను.
Okay sir, thank you so much.